నమస్తే అండి, నేను aruna. ఈరోజు మీకు నేను జనవరిలో వేసుకునే విత్తనాలు కొన్ని చూపిస్తూనే 7 ఆకులకే బీర, అలాగే 2 ఆకుల తర్వాత స్టార్ట్ అయ్యే బీన్స్ వెరైటీస్ ఇవి కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే మనకి తొందరగా 40 డేస్కే హార్వెస్ట్కి వచ్చేస్తాయి అన్నమాట. ఇవి 1 వీక్ లోపలే మొలకలు వస్తాయి. 4 వారాలకే పూత స్టార్ట్ అవుతుంది. పూత స్టార్ట్ అయిన 2 వారాలకి మనకి కాయలు హార్వెస్ట్కి వస్తాయి. ఇక్కడ చూడండి, బేర్ చూపిస్తున్నాను. ఇదే అండి అది స్టార్టింగ్ పాయింట్ మీకు చూపిస్తున్నాను. అక్కడి నుంచి 5 ఆకులకే ఇక్కడ ఒక బీరకాయ వచ్చింది. నేను పాలినేషన్ చేయలేదు ఆ మధ్య, ఒక 1 వీక్ కొంచెం బిజీగా ఉండి టెర్రస్ మీదకి రాలేదు. చూడండి, అది మాడిపోయిందనమాట పాలినేషన్ చేయక. దాని తర్వాత మీకు ప్రతి ఆకుకి ఒక కాయ చూపిస్తున్నాను. ఇదిగోండి, 5 ఆకులకే యాక్చువల్గా ఇది స్టార్ట్ అయిపోయింది. చూడండి, ఆకు ఆకుకి ఇప్పుడు అన్నీ పాలినేషన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ పైన చూసారా, ప్రతి ఆకుకి ఒక అన్ని ఫిమేలే అండ్ మేలు ఫిమేలు రెండు వస్తున్నాయి. నేను 3 బ్యాగుల్లో పెట్టాను కాబట్టి పాలినేషన్కి అయితే ఇబ్బంది లేదు. ఏదో ఒక బ్యాగ్లో మేల్ ఫ్లవర్స్ వస్తాయన్నమాట. ఇందులో రాకపోయినా వేరే చోట వస్తున్నాయి. మనం తీగజాతి నాటుకునేటప్పుడు ఈ విధంగానే నాటుకోవాలి. చాలా కాయలు పోయాయండి, ఒక 6 కాయలు 5 6 కాయలకి పైనే పాలినేషన్ చేయక నేను అసలు చూసుకోలేదన్నమాట, మర్చిపోయాను. ఇగోండి, ఇది బీర పాదండి. దాని రూట్ దగ్గర మీకు చూపిస్తున్నాను. ఆకులు కూడా లెక్క పెట్టండి. ఇది 2, ఇది 3, ఇది 4, ఇది 5. ఐదో ఆకు దగ్గరే మీకు బీరకాయ స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి, కాయలు కూడా మంచి సైజు. ఈ చెట్లు పెరుగుతూనే కాస్తూనే పెరుగుతాయండి. చిన్న చెట్లకే పూత కాయలు వచ్చేసి ఒకసారి కాయలు ఒక 4-5 వచ్చిన తర్వాత మనం హార్వెస్ట్ చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా మనం సీజన్ వైజ్గా ఈ విధంగా ప్లాన్ చేసుకొని కొంచెం మంచి ఈల్డ్ వచ్చేది, తక్కువ టైంలో వచ్చేది, చిన్న కంటైనర్లు కూడా గ్రో చేయడానికి వీలుగా ఉన్న ఇలాంటి విత్తనాలు మనం సేకరించి నాటుకున్నాం అనుకోండి, మనకి చాలా ఫాస్ట్గా హార్వెస్ట్ వస్తుంది. అలాగే సమ్మర్కి అంతా ఇవన్నీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కాయలు వస్తున్నాయి కదా, చూడండి బీరకాయలు ఎంత బాగా వస్తున్నాయో. మీరు చూసారు లాస్ట్ సీజన్ అన్నీ హార్వెస్ట్ చేశాను, అవన్నీ తీసేసాను. మళ్ళీ లేయర్ మెథడ్లోనే నేను అన్ని బ్యాగులు ఫిల్ చేశానండి. ఇప్పుడు కూడా కొన్ని విత్తనాలు మీకు పెట్టి నాటి చూపించాను ఈ వీడియోలోని. అలాగే బీన్స్ అండి, బీన్స్ అయితే మీకు దీని వేరు మొదలు ఇదండి, ఇక్కడ ఉంది మొక్క స్టార్టింగు. రెండో ఆకు నుంచే మీకు ఇక్కడ బీన్స్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది మొక్క అన్నమాట.
మొక్క స్టార్ట్ అయిన రెండు ఆకుల తర్వాత మళ్ళీ ఇంకొక 2 ఆకులు వస్తాయి కదా, ఆ 2 ఆకుల దగ్గర నుంచే బీన్స్ స్టార్టింగ్. ఇదిగోండి రూట్స్ కూడా మట్టి కొంచెం, ఇది మొక్క పై పైనే ఉంది, మట్టి కొంచెం వేయాలి. దీనికి రూట్స్ కూడా పైనే కనిపిస్తున్నాయి. ఇది మొక్క మొదలనమాట. దాని తర్వాత ఇదిగోండి బీన్స్, క్రీపర్ బీన్స్ గుత్తులు చూసారా? ఇవన్నీ 40 డేస్కే వస్తాయండి. ఈ వింటర్లో అయితే ఇంకా చాలా బాగా వస్తాయి. మనకి ఏప్రిల్కి అంతా ఇవన్నీ అయిపోతాయి. ఏప్రిల్కి అయిపోతున్నాయి అనగానే మనం ఫస్ట్ వీక్లోనే మళ్ళీ నార్లు సమ్మర్ కోసం రెడీ చేసుకోవాలన్నమాట. ఇవి అయిపోయిన వెంటనే మనం మళ్ళీ, నేనైతే ప్రతి సీజను లేయర్ పద్ధతిలోనే ఫిల్ చేస్తాను. అలా చేసినప్పుడే డైరెక్ట్గా కంపోస్ట్ లాగా మట్టిని తయారు చేసుకొని పెట్టడం వల్ల ఈ మాత్రం హార్వెస్ట్ వస్తుందండి. లేదంటే ఊరికే మనం పై పైన ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా సరే ఇంత హార్వెస్ట్ అయితే రావట్లేదు. నేను ఒక్కోసారి నాకు దగ్గర కిచెన్ వేస్టేజ్ లేక డైరెక్ట్గా పెట్టినప్పుడు అంత ఈల్డ్ రాదు. అలాగే చిక్కుళ్ళు అండి, ఆల్ సీజన్ చిక్కుడు కూడా మనం ఈ జనవరిలో నాటుకోవచ్చు. టమాటోలు నాటుకోవచ్చు ఈ సీజన్లో. తర్వాత చిల్లీస్ కూడా నాటుకోవచ్చు, నారు వేయచ్చు రెడీగా నారు ఉంటే చిల్లీస్ని కూడా ఈ జనవరిలో. అలాగే పొటాటోస్ అండి, ఈ వింటర్లో బాగా వస్తాయి, ఇప్పుడు నాటుకోవచ్చు. సొరకాయలు ఏ రకాలైనా సరే, వంకాయల్లో రకాలు, తర్వాత చిక్కుళ్ళు కొన్ని రకాలన్నమాట. ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా ఆల్ సీజన్, మనకి అన్ని కాలాల్లో కాసే విత్తనాలు వచ్చాయి కాబట్టి వాటిని కూడా మనం నాటుకోవచ్చు. అలాగే బెండ కూడా ఈ సీజన్లో వేసుకోవచ్చు. ఏడాకులు బెండ అని ఉంటుంది, అది ఏడాకులకే వచ్చేస్తుంది అనమాట. ఇది చూడండి నెట్ పక్కని మీకు ఇక్కడ ఎప్పుడు నేను హార్వెస్ట్ చిక్కుడుకాయలు వేసాను కదా, ఇందులో స్వీట్ పొటాటో కూడా వచ్చింది, హార్వెస్ట్ చేశాను. ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. చాలా ఒక 2 కిలోలకు పైనే, 2-3 కిలోలు ఉంటాయి స్వీట్ పొటాటో వచ్చాయి. చిక్కుళ్ళు ఇగోండి అంతా తీగంతా కట్ చేస్తాను. ఆ పైన ఇంకా తీయాలన్నమాట. కింద అయితే మొత్తం లేయర్ పద్ధతిలో కిచెన్ వేస్టేజ్ని నింపానండి. నింపిన తర్వాత 10 డేస్ అయింది. సో 10 డేస్ వరకు వాటర్ అయితే నేను వెయ్యను. 10 డేస్ తర్వాత ఇదిగోండి ఇప్పుడు వాటర్ పైన నీళ్ళు వేసినా చూసారా లోపల ఎంత డ్రైగా ఉంది మట్టి. ఈ లోపల కిచెన్ వేస్టేజ్తోనే ఈ మట్టి అందులో ఉన్న తడితోనే అలా కంపోస్ట్ అయిపోతుంది అనమాట. ఎక్సెస్ వాటర్ పైనుంచి వేసాం అనుకోండి, అది లిక్విడ్ లాగా కిందకు వచ్చేసి టెర్రస్ అంతా పాడైపోతుంది. అందుకని ఒక 10 డేస్ నీళ్ళు వేయకుండా ఇదిగోండి 10 డేస్ అయింది. ఈ మధ్య అసలు వర్షాలు కూడా లేవు కదా, ఆ ఎండ కూడా బాగా పెడుతుంది కాబట్టి ఇప్పుడు అన్నింటికి వాటర్ వేసాను. వాటర్ వేసి ఇందులో మళ్ళీ చిక్కుళ్ళే పెడుతున్నానండి. ఇలాగ లేయర్ మెథడ్లోనే అన్నీ నింపాను. దగ్గర ఉంటే కూరగాయల షాప్ నుండి కూడా కొంచెం తెప్పించాను, ఇంట్లో ఉంటే సరిపోవట్లేదండి. ఎందుకంటే సీజన్ అయిపోతుంది కదా, బ్యాగ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. మన ఇంట్లో వచ్చే దాంతోనే అంటే లేట్ అవుతుంది. సో ఒక 2 డేస్ తెప్పించి కిచెన్ వేస్టేజ్ని ఇంటి దగ్గర ఉన్నది ఇది అది కలిపేసి మొత్తం నింపేశాను. నేను ఎలా నింపుతానో చాలా వీడియోలో మీకు చూపించాను కాబట్టి ఇంక ఈసారి చూపించట్లేదు, నేను ఆల్రెడీ నింపేసి. ఇప్పుడైతే ఇగోండి నేను ఆల్రెడీ కొన్ని హార్వెస్ట్కి వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ ఇగోండి ఇవి చిక్కుడు, ఆల్ సీజన్ చిక్కుడు మన టెర్రస్లో ఉన్నవి. అలాగే టమోటో నాటు వేయొచ్చండి ఈ సీజన్లో, మళ్ళీ నారు వేసుకోవచ్చు. ఇవి బీన్స్ అండి, క్రీపర్ బీన్స్ కొన్ని పెట్టాను, మళ్ళీ కొన్ని పెడదామని తీసుకొచ్చాను. అలాగే ఆకుకూరలు కూడా ఈ జనవరిలో బాగా వస్తాయి. అలాగే సొరకాయలు కూడా ఒక గ్రో బ్యాగ్లో పెడుతున్నాను అనమాట. చూద్దాం ఈ సీజన్లో కూడా వస్తాయి కొన్ని రకాలు. ఇప్పుడైతే ఈ మూడింట్లోనూ నేను చిక్కుడే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చిక్కుడుకాయలు కొంచెం తొందరగా వస్తాయి, 6 వారాలకి ఇవి కూడా వచ్చేస్తాయండి. 45 డేస్కి అంతా హార్వెస్ట్కి వస్తుంది మనకి. తర్వాత ఎప్పుడు కాస్తాయి కాబట్టి మనకి ఎక్కువ యూజ్ అవుతుంది, ఈల్డ్ కూడా బాగా వస్తుంది. అందుకని నేను ఒక బ్యాగ్లో 3 పెడుతున్నాను. ఇది 12 x 24 size grow bag అనమాట. సో వెడల్పు ఎక్కువ ఉంటుంది, అంటే 2 అడుగులు వెడల్పు ఉంటుంది, ఒక అడుగు లోతు ఉంటుంది. క్రీపర్కి ఇది బాగుంటుంది. 3 పెడితే 3 వస్తాయండి ఈ విత్తనాలు ఫ్రెష్వి. ఇప్పుడే రీసెంట్గా గార్డెన్లో కలెక్ట్ చేసి ఇంకా తీగలు తీసేసాను అనమాట. అవంతా పుల్లలు పుల్లలుగా ఎండిపోయి చూడ్డానికి కూడా బాగాలేదు, ఈల్డ్ కూడా తగ్గింది. వస్తాయి ఈ చిక్కుళ్ళు ఎప్పుడు మనం అలా చెట్టు ఉంచుకుంటే ఎప్పుడు వస్తూనే ఉంటాయి. కానీ ఇంకా మట్టిలో సారం పోయింది, చిన్న చిన్న బ్యాగులు కాబట్టి నేను తీసేసి మళ్ళీ పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఈ బ్యాగ్కి అయితే 3 సరిపోతాయి చిక్కుళ్ళు. ఈ 3 వస్తాయి కాబట్టి నేను 3 3 పెడుతున్నాను. ఇంత పెద్ద బ్యాగులు. అదే 15 x 15 అనుకోండి, 1 లేదా 2 నాటుకుంటే సరిపోతుంది. 18 అయితే మళ్ళీ 3 పెట్టచ్చు, 2 3 పెట్టచ్చు. ఎక్కువ మొక్కలు పెడితే గ్రోత్ అనేది సరిగ్గా ఉండదండి, ఆగిపోతుంది గ్రోత్. అందుకని తక్కువే పెట్టాలి. అలాగే సొరకాయ 2 పెడుతున్నానండి. ఇది ఒకటి వచ్చినా చాలు. ఇవి కూడా ఫ్రెష్ విత్తనాలు కాబట్టి 2 వస్తాయేమో, లేదంటే అది విత్తనం అంటే అన్ని విత్తనాలు ఇలాగే పెట్టాలని లేదండి. మన విత్తనాలు కాబట్టి మనకు నమ్మకం ఉంది అవి వస్తాయని. కొన్ని బయట నుండి తీసుకొచ్చే విత్తనాలు అయితే మనకి ఒక 5 మొక్కలు కావాలంటే 10-15 నాటుకోవాలి, ఎందుకంటే అందులో ఎన్ని వస్తాయో మనకు తెలియదు. అలాగే ఆకుకూరలు అండి ఈ వింటర్ సీజన్లో బాగా వస్తాయి కాబట్టి నేను ఇక్కడ మట్టి రెడీ చేసుకున్నాను. ఇదిగోండి తోటకూర విత్తనాలు వేస్తున్నాను ఇందులో. మట్టిని ఆకుకూరల కోసం మెత్తగా చేసుకోవాలండి, గడ్డలు గడ్డలుగా లేకుండా పొడి పొడిగా మెత్తగా ఇసుకలాగా బాగా తయారు, అంటే వాటర్ వేసేసి మెత్తగా చేసుకున్నాక మట్టిని పై పైన విత్తనాలు ఇలా వేసేసి కొంచెం మట్టి ఒక 1/2 ఇంచు కొంచెం వేస్తే సరిపోతుంది అనమాట. వాటర్ వేస్తే 3-4 డేస్కి తోటకూర అయితే చాలా తొందరగా వస్తుంది. ఈ శీతాకాలంలో ఆకుకూరలు అయితే చాలా బాగా వస్తాయి మనకి. ఇవి కూడానండి 40 డేస్కి, 40 డేస్ లోపలే మనం హార్వెస్ట్ చేసుకోవాలి. 15 రోజులకే కొన్ని రెడీ అయిపోతాయి. 15 రోజుల తర్వాత కొంచెం చెట్లు పెద్దవైన తర్వాత మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో కాలీఫ్లవర్ ఉండేది ఇటువైపున తీసేసి గోంగూర విత్తనాలు వేస్తున్నాను. అంటే చింత చెట్టు ఉందండి అందులోని, అది పెరుగుతూ ఉంటుంది. అది ఎలా కొంచెం స్లోగా పెరుగుతుంది కదా, ఈలోగా మనకు ఆకుకూరలు వస్తాయి.
అందుకని కొన్ని గోంగూర విత్తనాలు, గోంగూర కొంచెం పెద్ద చెట్లు అవుతాయి కాబట్టి తక్కువ వేసుకుంటాం, తోటకూర అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటాం. కానీ గోంగూర విత్తనాలు కొంచెం లోపలికి వెళ్ళినా పర్వాలేదు, పెద్ద విత్తనాలు కాబట్టి నేను ఇట్లా మట్టిని కొంచెం దీంతో కదిపేసి సమానంగా సర్దేస్తున్నాను అనమాట. తర్వాత వాటర్ వేసుకుంటే గోంగూర కూడా 4-5 డేస్లోనే మొలకలు వచ్చేస్తాయి. ఇవి కూడా తోటకూరలాగా ఫాస్ట్గానే వస్తాయి. మనం విత్తనాలు నాటుకునేటప్పుడు అంటే చెప్పడం సులభమే, కానీ అది చేయడం చాలా కష్టం. ఇప్పుడు లేయర్ పద్ధతిలోని చాలా అలా అన్నీ నింపుకొని రెడీ చేసి ప్రతి సీజన్కి అవన్నీ అలా చేయాలంటే నిజంగా చాలా కష్టం. కానీ మనకి మంచి ఈల్డ్ రావాలి, ఎప్పుడు రావాలి, మార్కెట్కి వెళ్ళకుండా రావాలి అనుకుంటే ఆ మాత్రం కష్టపడక తప్పదనమాట. సో విత్తనాలు వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం మళ్ళీ ఒకసారి వాటర్ వేస్తున్నాను. మళ్ళీ మీకు ఏదో ఒక వీడియోలో వీటి అప్డేట్ చూపిస్తాను. 3 డేస్ నుంచి 5 డేస్కే వచ్చేస్తాయండి. ఈ ఆల్ సీజన్ గ్రీన్ అనమాట ఇవి. ఆల్ సీజన్లో పర్పుల్ కూడా ఉంది, అది కూడా పెట్టొచ్చు, నాటొచ్చు. ఈ సీజన్ అన్ని సీజన్లో వస్తుంది. అది 3 మంత్స్ హార్వెస్ట్గా వస్తుంది. 3 మంత్స్ తర్వాత చెట్లు ఇంకా డ్రై అయిపోతూ ఉంటాయి. ఈలోగా మనం అది కాపుకొచ్చిన ఒక 1.5 మంత్ తర్వాత మళ్ళీ కొత్తగా నాటుకోవాలన్నమాట. బ్యాగుల్లోని విత్తనాలు నాటేసుకుంటే ఇది అయిపోయే టైంకి అవి రెడీ అవుతాయి. అలా ప్రతి ప్రతి నెల విత్తనాలు నాటుతూనే ఉండాలండి. కాకపోతే నేనేంటంటే ఈ లేయర్ మెథడ్లోని వేయడం వల్ల ఆటోమేటిక్గా అవే వచ్చేస్తాయి. అన్ని రకాలు కూడా నేను వేయకుండానే వచ్చేస్తున్నాయి. ఎక్కువైపోయినప్పుడు కొన్ని తీసేస్తున్నాను, నాకు ఏవి కావాలో అవి పెడుతున్నాను కాబట్టి కొంచెం బాగానే ఈల్డ్ వస్తుంది. చూడండి ఇక్కడ క్లవ్ బీన్స్, ఇక్కడ క్లవ్ బీన్స్ ఉండేది కదా లాస్ట్ టైము, ఆ విత్తనాలు పడి చూడండి. అందులో ఏదో సొరకాయ మొక్క ఏదో అనుకుంటా, గుమ్మడో తెలీదు, ఏదో వచ్చింది. ఇది లుమా బీన్స్ అని ఇది పెట్టానండి. కొంచెం బిర్యానీలో వేసుకుంటాం, ఈ గింజలు వాడతారనమాట, కాయలు కాకుండా గింజలు టేస్ట్గా ఉంటాయి. అది కొత్తగా వేద్దామని వేసాను చూడండి. ఇంకా ఈ బ్యాగ్లో ఇన్ని రావు కదా, ఏదో ఒక వెరైటీనే వస్తుంది. నేను ఇంకా క్లవ్ బీన్స్ ఇప్పుడు తీసేస్తున్నాను అనమాట. ఇలా అండి లేయర్ మెథడ్లో మనం నింపేటప్పుడు ఇప్పుడు మనకి క్లవ్ బీన్స్ కావాలనుకోండి, ఏమీ పెట్టకపోయినా పర్వాలేదు, లేయర్ మెథడ్లో బ్యాగ్ నింపేసి 10 డేస్ తర్వాత వాటర్ వేయండి. మీరు ఇంక అందులో మొక్కలు పెట్టనక్కర్లేదు, ఎందుకంటే మన కిచెన్ వేస్టేజ్లోని ఏవైతే వేసామో ఆ మొక్కలన్నీ వస్తాయి అందులో. ఇంకా అదిగోండి ఇక్కడ స్వీట్ పొటాటో వస్తుంది, ఒక గుమ్మడి చెట్టు ఏదో వచ్చింది. ఇందులో ఎన్ని రకాలు వచ్చాయో చూడండి. నేను ఒకటే పెట్టాను, 4-5 రకాలు వచ్చాయి. అలాగే టమోటో కూడా అండి. ఇవి బ్యాగ్స్ నింపేటప్పుడు నేను ఇది దీన్ని ఏమంటారు, సాబుదానా అంటారు కదా, అది కర్రపెండలం అంటాం కదా, అది స్టెమ్ములు తీసుకొచ్చి వేసాను. అందులో టమాటా వచ్చింది. ఇక్కడ వంకాయ నారు వచ్చింది, బ్లూ వంకాయలు. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఎండిపోతే తీసేసి, పండిపోతే తీసి పడేసాను. ఇలాగా ఒక్కోసారి మనం హార్వెస్ట్ చేసినప్పుడు చూసుకోవాలన్నమాట, కాయలు పండిపోతాయి. పండిపోయినప్పుడు అవి తీసి అక్కడే పడేస్తే మళ్ళీ మొక్కలు వస్తాయి. బీన్స్ అండి ఇవన్నీ. మళ్ళీ క్రీపర్ బీన్స్ పెట్టాను. ఈ వింటర్లో బీన్స్ బాగా వస్తాయి. ఇది 15 x 15 size grow bag, 2 మొక్కలు పెట్టాను ఇందులో.
రెండైతే మనకి ఇందులో నుంచి కూడా అరకిలో హార్వెస్ట్ వస్తుందండి. బీన్స్ చాలా బాగా వస్తాయి. ఇది పెద్దది కాబట్టి 3 మొక్కలు పెట్టాను ఇందులోని 12x24 బ్యాగ్లో. తర్వాత ఇటువైపు బీర చూసారు కదా, ఇప్పుడు కాయలు చూపించాను. అలాగే ఇటువైపు కూడా బీన్స్ పెట్టాను, బ్లాక్ టబుల్లోని 2, 3 పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ చిక్కుడు కూడా అయిపోతుంది, అది తీసేద్దామని చెప్పేసి. ఇందులో సొర ఉండేదండి లాస్ట్ టైం మీరు చూసారు కదా, చారల సొర, రౌండ్ సొర, ఈ 2 టబ్స్లో సొరకాయలు వచ్చాయి. సొర తీసేసిన తర్వాత కిచెన్ వేస్టేజ్తో ఫిల్ చేసి పైన మళ్ళీ కొంచెం కౌ మెన్యూర్ వేసి ఇప్పుడు బీన్స్ పెట్టాను వాటిలో. సో ఈ విధంగా మనం రెడీ చేసుకుంటే విత్తనాలు కొంచెం మంచివి తొందరగా వచ్చేవి సెలెక్ట్ చేసుకుంటే ఎప్పుడు హార్వెస్ట్ వస్తుంది. ఇప్పుడు కూడా చూస్తున్నారు కదా, హార్వెస్ట్ నేను చేస్తూనే ఉన్నాను. కనీసం ఒక 5-6 రకాలన్న కూరగాయలు వస్తాయి, వారానికి సరిపోతున్నాయి అన్నమాట. అవన్నీ ఆగేటప్పటికి మనకి ఇవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.